సో డియర్ ఫ్రెండ్స్, మనకు APDSC వెబ్సైట్లో కూడా మనకు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ప్రెస్ నోట్ అనేది మామూలుగా డిఎస్సి Convenor Krishna Reddy గారు రిలీజ్ చేశారు. అదేంటిది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మనకు డిఎస్సి వెబ్సైట్లో తీసుకున్నట్టయితే పారదర్శకంగా డిఎస్సి నియామకాలు అని చెప్పేసి మామూలుగా ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేశారు. అది డిఎస్సి వెబ్సైట్లో కూడా ఉంచారు. అర్హులైన అభ్యర్థులను పారదర్శకంగా నియమించడమే ప్రభుత్వ దృఢ సంకల్పం అన్నట్టు ఇందులో ఉన్నది. మెగా డిఎస్సి ఇరవై ఇరవై ఐదు పరీక్షలు పూర్తిగా నిర్దిష్ట షెడ్యూల్ ప్రకారం సాంకేతిక భద్రతతో పారదర్శకంగా పకడ్బందీగా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. తర్వాత టెట్ మార్కులు సరి చేసుకోవడానికి అభ్యర్థులకు తగిన తగిన సమయం ఇవ్వడం జరిగింది. అభ్యర్థుల స్కోర్ కార్డులు విడుదల చేసిన తర్వాత కూడా ప్రతిభ కనబరిచిన ఏ అభ్యర్థి నష్టపోకూడదనే ఆలోచనతో టెట్ మార్కుల వివరణను సవరించుకోవడానికి ఆఖరు అవకాశం కూడా ఇవ్వడమైంది. స్పోర్ట్స్ కోటా మెరిట్ జాబితా కూడా పూర్తి అయిన నేపథ్యంలో ఈ నెల ఇరవై రెండవ తేదీన మెరిట్ లిస్టు విడుదల చేయడానికి తగిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మెరిట్ లిస్టుల జాబితా డిఎస్సి అధికారిక వెబ్సైట్తో పాటు మామూలుగా జిల్లా విద్యాధికారి వెబ్సైట్లో కూడా ఉంచడం జరుగుతుంది. అభ్యర్థులు ఈ వెబ్సైట్ నుండి మాత్రమే సమాచారం పొందాలి. వివిధ కేటగిరీలకు సంబంధించిన పోస్టుల నియామకంలో ప్రక్రియలో భాగంగా Zone of Consideration లోకి వచ్చిన అభ్యర్థులకు తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్ అందించబడుతుంది. సదరు అభ్యర్థుల సంబంధిత ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటు ఇటీవల తీసుకున్న కుల ధృవీకరణ పత్రం, గెజిటెడ్ అధికారితో ధృవీకరించిన ముందు అంటే మూడు సెట్లు జిరాక్స్ కాపీలు, ఐదు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు వ్యక్తిగతంగా హాజరు కావాల్సి ఉంటుంది. వెరిఫికేషన్కు హాజరు కావడానికి మునిపే సంబంధిత సర్టిఫికెట్లను వెబ్సైట్లో అప్లోడ్ చేయడం తప్పనిసరి. చాలా చాలా ఇంపార్టెంట్. మామూలుగా మనం వెరిఫికేషన్కు వెళ్ళే ముందే మామూలు ఏంటంటే సంబంధిత సర్టిఫికెట్లను వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని చెప్పి ఇందులో కూడా ఇస్తున్నారు. ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేట్. వెరిఫికేషన్ సమయంలో సమర్పించవలసిన సర్టిఫికెట్లు వివరాలతో కూడిన చెక్ లిస్టు డిఎస్సి వెబ్సైట్లో అందుబాటులో ఉంచడం జరుగుతుంది. సర్టిఫికెట్ల పరిశీలన సమయంలో అభ్యర్థి హాజరు కాకపోయినా, సరైన సర్టిఫికెట్లు సమర్పి సమర్పించకపోయినా తగిన విద్యార్థుల విద్యా విద్యార్హతలు లేనట్టుగా రుజువైన మెరిట్ లిస్ట్ తర్వాత ఉన్న అభ్యర్థికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఉపాధ్యాయ ఉద్యోగం ఇప్పిస్తామని దళారులు చెప్పే మాటలు కొంతమంది సోషల్ మీడియా వేదికగా అసత్య వదంతులు వ్యాప్తి చేస్తూ అభ్యర్థులను ఆందోళనకు గురి చేస్తూ అభ్యర్థుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి దుష్ప్రచారణ దుష్ప్రచారాలను నమ్మి అభ్యర్థులు మోసపోవద్దని, ఇలాంటి వదంతులు సృష్టించే వ్యాప్తి చేసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడమైంది. కాబట్టి అభ్యర్థులు కేవలం డిఎస్సి అధికారిక వెబ్సైట్లో ఉన్న ప్రకటనలు, నోటిఫికేషన్లు, ఫలితాలు మాత్రమే పరిగణలోకి తీసుకోవాలని తెలియజేయడమైంది. అభ్యర్థుల వ్యక్తిగత స్కోర్లు, మెరిట్ లిస్టు, ఎంపిక జాబితాలు, నియామక ఉత్తర్వులు మెగా డిఎస్సి అధికారిక వెబ్సైట్స్, అదేవిధంగా జిల్లా విద్యా విద్యాధికారి వెబ్సైట్, క్యాండిడేట్ లాగిన్ నందు మరియు ప్రభుత్వం ద్వారా విడుదల చేయబడే పత్రికా ప్రకటనల ద్వారా మాత్రమే తెలియజేయబడతాయి. రాష్ట్రంలో నాణ్యమైన విద్యను అందించేందుకు అర్హులైన అభ్యర్థులను పారదర్శకంగా నియమించాలని ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది. So M V Krishna Reddy, convener, mega D S C twenty twenty.
సో ఇక్కడ ఇంతకుముందు ఇది అప్డేట్ వచ్చింది. సో దయచేసి మనకి ఈరోజు తప్పనిసరిగా దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటి అంటే ఈరోజు మెరిట్ లిస్ట్ అనేటివి రిలీజ్ అవుతాయి. అవి మామూలుగా ఒకటి డిఎస్సి వెబ్సైట్లో వస్తాయి. తర్వాత ఎవరి జిల్లా అంటే డిస్ట్రిక్ట్ DO గారి వెబ్సైట్ కూడా ఉంటుంది. మనకు మన జిల్లాల వెబ్సైట్స్ కూడా ఉంటాయన్న విషయం మీకు తెలిసిందే. DO websites, జిల్లా విద్యాధికారి వెబ్సైట్స్లో కూడా మామూలుగా ఈ లిస్టులు ఏవైతే మెరిట్ లిస్ట్ ఉన్నాయో ఏదైనా కూడా మెరిట్ లిస్టు ఇప్పుడు ఇస్తా ఉంటాయి అందులో. అదేవిధంగా తర్వాత కూడా మనకు సెలెక్టెడ్ లిస్ట్ కూడా ఇచ్చినట్టయితే అందులో కూడా మనకు పెడతారన్నట్టు దీని యొక్క ఉంటుంది. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మనం సర్టిఫికెట్ వెరిఫికేషన్కి వెళ్ళే ముందే సమర్పించాల్సిన సర్టిఫికెట్లో వెళ్ళదకున్న చెక్ లిస్టు డిఎస్సి వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. చెక్ లిస్ట్ కూడా అందులో ఇచ్చారు అని చెప్తున్నారు. అది కూడా చాలా వాట్సాప్లో ఉంది. దయచేసి అది కూడా మనకు చేసుకోవాలి. ఐదు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అంటున్నారు. అదేవిధంగా మూడు సెట్ల జిరాక్స్ కాపీస్ గెజిటెడ్ ఆఫీసర్ ధృ ధృవీకరించిన అని కూడా చెప్తున్నారు. అదేవిధంగా అప్లోడ్ చేయమంటున్నారు. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే చేసుకోవాలి. తర్వాత సంబంధిత సర్టిఫికెట్లను వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. వెరిఫికేషన్ హాజరు కాక ముందే సంబంధిత సర్టిఫి సర్టిఫికెట్లను వెబ్సైట్లో అప్లోడ్ చేయడం తప్పనిసరి. సో ఇది important update. So thank you for watching this video. Kindly subscribe for our channel. తప్పనిసరిగా మీరు దయచేసి ఎవరైతే మామూలుగా వెయిట్ చేయండి, మెరిట్ లిస్ట్ ఈరోజు వస్తుంది. తర్వాత సెలక్షన్ లిస్ట్ కూడా వస్తుంది, మెసేజ్ కూడా వస్తాయి మనకు. సో దయచేసి మళ్ళీ ఒకసారి ఒకటి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోండి, వరి కావాల్సిన అవసరం లేదు. Thank you అండి. ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. Double nine four nine zero three eight six eight.